ఓం శ్రీ మహాసరస్వతి మాతయే నమః.
మాస శుభ సందర్భముగా కూచివారిపల్లి గ్రామ ప్రజల ఆర్థిక సౌజన్యంతో నాలుగో 108 భాగవత సప్తాహ పఠన శ్రీయజ్ఞ కార్యక్రమం శుభ సందర్భంగా భజన పోటీలు ఈ గ్రామంలో ఈ రోజు రాత్రికి ఏర్పాటు చేయడం జరిగింది. భాగవతం అర్ధమండల కార్యక్రమం 21 రోజు ఈ రోజుతో ముగిసింది కాబట్టి ఈ రోజు రాత్రికి ఇప్పుడు భజన పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలు: ఒకటో బహుమతి కేసనపల్లి కృష్ణయ్య గారు మొట్టమొదటి బహుమతి 20,000 రూపాయలుగా ఇవ్వడం జరుగుతుంది. రెండో బహుమతి కేసనపల్లి వెంకటనాయుడు గారు 15,000 రూపాయలు. మూడో బహుమతి పెండేల పెద్దప్ప గారి సుధాకర్ గారు 12,000 రూపాయలు. నాలుగో బహుమతి మద్దినేని నారాయణ స్వామి గారు 10,000 రూపాయలు. ఐదో బహుమతి పెండేల పెద్దగారి కృష్ణమోహన్ గారు 8,000 రూపాయలు. ఆరో బహుమతి కేసనపల్లి రంగన్న గారి నాయుడు గారు 6,000 రూపాయలు. ఏడో బహుమతి పెండేల రాజన్న గారు వెంకటేశు గారు 5,000 రూపాయలు. ఎనిమిదో బహుమతి పత్తిపాటి చిన్నరంగయ్య గారు 4,000 రూపాయలు. తొమ్మిదో బహుమతి పత్తిపాటి జీకొట్ల కృష్ణయ్య గారు 3,000 రూపాయలు. 10వ బహుమతి పెండేల నడుపు లింగయ్య గారు 2,000 రూపాయలు. 11వ బహుమతి పత్తిపాటి లేపాక్ష నాయుడు గారు 1,000 రూపాయలు. ఈ భజన పోటీలకు వీళ్ళంతా బహుమతి ప్రదాతలు. మొత్తం ఈ డబ్బు వీళ్ళందరూ కూడా స్పాన్సర్ చేయడం జరుగుతున్నది. మైక్ సెట్ లైటింగ్ దాత పెండేల జానకి నాయుడు గారు 12,000 రూపాయలు. స్టేజ్ దాత మహానంది సప్లయర్స్ ఓపులెస్ కోమటిగుంట్ల గారు చల్లగుండ్ల చంద్ర గారు 10,000 రూపాయలు. పెండేల ప్రతాపనాయుడు గారు 10,000 రూపాయలు. కోనంకి గంగాధర్ గారు 5,000 రూపాయలు. ముచ్చుకోట రాము గారు 5,000 రూపాయలు. ఆలుకుంట సీనా గారు 5,000 రూపాయలు. పత్తుపాటి బాబునాయుడు గారు 2,000 రూపాయలు. జైని జ్యువెలర్స్ శేషరంగయ్య గారు తాడిపత్రి 2,000 రూపాయలు. ఒకటో న్యాయ నిర్ణేతకు రెండో న్యాయ నిర్ణేతకు పెండేల జనార్దన్ గారు 7,000 రూపాయలు. మూడో న్యాయ నిర్ణేతకు పెండేల పెద్దప్ప గారు నారాయణ స్వామి 3,500 రూపాయలు. నాలుగో నిర్ణేతకు పెండేల ముక్కినారప్ప గారు రామనాయుడు గారు 3,500 రూపాయలు. యూట్యూబ్ కవరేజ్కి 4,000 రూపాయలు. యాంగిల్కి 2,000 రూపాయలు. పత్తిపాటి శ్రీపతి గారు ఉత్తమ హార్మోనిస్ట్ 500 రూపాయలు. ఉత్తమ తబలాకు 500 రూపాయలు. ఉత్తమ గాయకుడు 500 రూపాయలు. ఉత్తమ కోరస్ 500 రూపాయలు. పత్తిపాటి రామచంద్ర గారు ఇక్కడ ఈరోజు ఈ భజన కార్యక్రమాలకి దాతలు ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా.
ఎన్ని జన్మలైనా ఫలమో నినుగాంచు వరమో ఏ పూర్వ పుణ్యమో నీ గాన ఫలమో కృష్ణ కృష్ణ కృష్ణ. ఇదిగాక సౌభాగ్యం, ఇదిగాక తపము మరి వేరుండు గలదే ఈ జన్మలోనా కృష్ణ, వేరుండు గలదే ఈ జన్మలోనా.
ఇదిగాక సౌభాగ్యం, ఇదిగాక తపము మరి వేరుండు గలదే ఈ జన్మలోనా కృష్ణ, వేరుండు గలదే ఈ జన్మలోనా.
నీ నామ మధురంబు ఎరుకలేని జనులు హృదయమందున నిన్ను నిలుపజాలనే లేరు.
నీ నామ మధురంబు ఎరుకలేని జనులు హృదయమందున నిన్ను నిలువజాలను లేరు.
మనసార నీ నామం ఒకసారి జపించ,
మనసార నీ నామం ఒకసారి జపించ,
మా కోసమిల పైకి కదిలేవు స్వామి.
ఇదిగాక సౌభాగ్యం, ఇదిగాక తపము మరి వేరుండు గలదే ఈ జన్మలోన.
నినుగాంచినంతనే జన్మంబు ధన్యంబు, నినుగాంచు మార్గంబు నీ నామమే కాదే.
నినుగాంచునంతనే జన్మంబు ధన్యంబు, నినుగాంచు మార్గంబు నీ నామమే కాదే.
సంసార సంద్రంబు దాటించు దరి నీవు,
సంసార సంద్రము దాటించు దరి నీవు.
జాగేలరా స్వామి నా చిన్ని కన్నయ్య.
ఇదిగాక సౌభాగ్యం, ఇదిగాక తపము మరి వేరుండు గలదే ఈ జన్మలోన. కృష్ణ వేరుండు గలదే
ఈ జన్మలోన,
వేరుండు గలదే
ఈ జన్మలోన,
వేరుండు గలదే
ఈ జన్మలోన.
కృష్ణ
నందనందన మాధవ కృష్ణ కృష్ణ గోపాల. మాధవునకు మరపు దోచే మగువయే మందునే.
మాధవునకు మరపుదోచే మగువయే మందునే.
మానసమున మరులు గలిగి,
మానసమున మరులు గలిగి
హరినట్టు.
మాధవునకు మరపుదోచే.